ఎక్కువ పాడమతో సెల్లులో ఏంటి? ఏ तू పైప్ లైన్ జాడుకున్నాయి కర్మతో కాంకో గెల్లో వీడియో కాడేరుతో లోఫర్.
ఏం చేయలే, ఒకటే పడగదు, అడుగుతాము వెళ్ళిపోతాము అంతే.
వేయొద్దు.
వేయొద్దప్పా, ఏమి? వేయొద్దు. అడుగుతారు. 10 పార్టీలు వచ్చి అడుగుతాయి, నీ ఇష్టం వచ్చింది వాడికి వేసుకో.
కాకపోతే
గలాట్ చేసేకే వచ్చింది.
నీ పార్టీ కోసం కష్టపడినాం కాబట్టి
ఏం మా ఇంటికి వస్తారు? మేము గెలిచిన నేనే సీఎం సీట్లో కూర్చొని ఏదో మా పార్టీ మా అభిమానులు వచ్చి అడుగుతాను, నీ ఇష్టం ఉంటే ఏయ్, లేకుంటే లేదు అంతే.
రెడీగా ఏ తమ్రలే ఏ బుర్ర. సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలము బ్రాహ్మణపల్లి తాండా 16వ వార్డు కౌన్సిలర్ అయిన భాస్కర్ రెడ్డి గారు ఈరోజు సాయంత్రం 5 గంటలకి బ్రాహ్మణపల్లి తాండా అంటే మా తాండాకి ప్రచారానికి వచ్చారు. వైసీపీ పార్టీ ప్రచారానికి. మా సమస్యలకి, మేము అడిగిన మా సమస్యలకి ఈ 5 ఏళ్ళలో మీరు ఎన్నిసార్లు మా ఊర్లో అడుగు పెట్టారు, ఏమేం చేశారు, ఈ అడుగులో ఈ మా తాండాలో అభివృద్ధికి మీరేం చేశారు అని అడగ్గా ఒక్క మాట లేకుండా మీ ఓట్లే మాకొద్దు అని పరుగులు తీశారు. ఇలాంటి కౌన్సిలర్ని మేము గెలిపించిందని మాకే సిగ్గుచేటుగా ఉంది. ఇప్పుడు ఆయన చెప్తున్న ఒకటే మాట, ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ జరుగుతున్నాయి, పోయి వాళ్ళని అడగండి. మా ఎమ్మెల్యే అయిన శ్రీధర్ రెడ్డి గారు, గౌరవనీయులైన శ్రీధర్ రెడ్డి గారు 5 ఏళ్లలో ఎన్నిసార్లు మా ఊర్లోకి అడుగు పెట్టారు? ఒకే ఒక్కసారి గడప గడప ప్రోగ్రాం వచ్చారు, దాని తర్వాత ఎప్పుడూ రాలేదు. వాళ్ళు వచ్చినప్పుడు మాత్రమే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చారు, దాని తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఎప్పుడూ రాలేదు. ఇది మా ఊరి పరిస్థితి. Thank you.